ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో ములాఖాత్ కుదుర్చుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమితో పాటు వరంగల్ జిల్లాలో అనేక మంది ఓటమి కోసం కాంగ్రెస్తో ములాఖాత్ అయి పని పనిచేసి ఒక టీమును తయారు చేసి మరి ఏ విధంగా మోసం చేసినాడో ఆ ఫలితాలు ఏ విధంగా వచ్చినో మీ అందరికీ తెలుసు మరి ఇలాంటి దుర్మార్గులు ఉన్న పరిస్థితిలో పార్లమెంట్ ఎన్నిక సందర్భంగా మేము ఒక ఒక నాయకుని శిక్షణతో ఒక క్రమశిక్షణంగా పనిచేసి రాజకీయాల్లో గ్రామాల్లో ప్రజల అభిమానాలు కార్యకర్తల అభిమానాలు నాయకుల అభిమానులను మేము కొనియాడినాం పొందినాం అలాంటి వాళ్ళ మీద బురద తల్లి లక్ష మెజార్టీ ఎట్లా ఓడిపోయిండు ఏం జరిగింది అని పెద్దలకు చెప్పి ఏదో చేసి తన సొంత బిడ్డ కోసం మరి టికెట్ ఆశించి ఆయన వేసుకున్న ప్లాన్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారితో ఏదైతే కుదుర్చుకున్నాడో అది పూర్తి చేసుకొని ఆ పనైనాక మళ్ళీ తిరిగి మరి ఆ పార్టీలో చేరిన పరిస్థితి మీ కళ్ళ ముందు ఉంది మరి అలాంటి వాడున్న పరిస్థితిలో అలాంటి కఠినాత్మలు ఉన్న పరిస్థితిలో మరి నా రాజకీయ భవిష్యత్కే ఒక చుక్కెదురు ఉన్నది మరి పెద్ద సారు మా బాబు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి అవకాశం నాకు కల్పించే కార్యక్రమాన్ని కూడా కొల్లగొట్టిండు మరి ఈరోజు ఇంతమంది మీద బురద చల్లుకుంటూ తన స్వార్థం కోసం తన కుటుంబం కోసం మరి ఈరోజు ఏ కార్యక్రమాలు జరిగినాయో మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను బయటికి పోవాల్సి వచ్చింది విధి లేని పరిస్థితుల్లో మరి మొన్న పార్లమెంట్లో నేను భారతీయ జనతా పార్టీలో పోటీ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు ఒక్క మాట కూడా బిఆర్ఎస్ పార్టీ పైన కానీ కేసీఆర్ గారిని కానీ ఇతరత్ర నాయకులను కానీ ఏ రోజు కూడా నేను ఒక్క మాట కూడా నేను మాట్లాడలే ఎందుకంటే నా గుండెలో ఉంది కేసీఆర్ గారు ఏం చేశారు ఏ విధమైన కార్యక్రమాలు చేశారు నా గుండెలో ఉంది మరి అలాంటి పాపాత్ములు బయటికి పైలు కాబట్టే అలాంటి దుర్మార్గులు బయటికి పయిలు కాబట్టే తిరిగి నా సొంత ఇంటికి చేరాలి మా బాబు ఆశీర్వాదం తీసుకోవాలి జరిగిన తప్పులు మరి చెప్పుకొని మరి సొంత ఇంటికి రావాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు మరి అలాంటి పాపాత్ములు పోయినా ఈ భవనంలో పాల పాలాభిషేకం చేసి ఇది పుణ్యతం చేసిం మరి నా హృదయాన్ని నేను పాలాభిషేకంతో హృదయాన్ని పూర్తి క్లియర్ చేసుకొని ఒక మంచి మనసుతో మా బాపు గారి నాయకత్వంలో పనిచేయాలని ఇందులో అడుగు పెట్టడం జరిగిందని నేను ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వం పోయిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కేసీఆర్ గారి నాయ ముఖ్యమంత్రిగా పక్కకు జరిగిన తర్వాత రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో మీరు గమనిస్తున్నారు అది రైతులు కావచ్చు కార్మికులు కావచ్చు కర్షకులు కావచ్చు విద్యుత్ కావచ్చు లేదా దే ఇతరత్ర ఏ రంగంలోనైనా ఈరోజు రెండు సంవత్సరాల్లో ఆగమాగం అడివి అడివి ఈ రాష్ట్రంలో సంపద పెంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను కాపాడుకొని అందరి ముఖంలో సంతోషాన్ని చూసిన మహానుభావుడు కేసీఆర్ గారు మరి ఆ రోజు కేసీఆర్ గారిని ఈరోజు గుర్తు చేసుకుంటున్నారు అందుకే ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు ఎంత తొందరగా వస్తే బాగుండు అని మరి ఈరోజు అదే పద్ధతిలో కొందరి దుర్మార్గుల వల్ల పార్టీ వీడిన వారు కూడా ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారి దగ్గరికి పోతే బాగుండు మళ్ళీ కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకుంటే బాగుండు అనేది కూడా చాలామంది చూస్తున్నారు ఎన్ని మోసాలు ఎన్ని వాగ్దానాలు ఎన్ని అమలు హామీలు ఇచ్చారో మీకు తెలుసు ముఖ్యంగా మనందరం కూడా దాంట్లో మనందరం కూడా ఉన్నాం మన ఉద్యమకారుల్ని కూడా బుట్టలో వేసుకొని మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకు ఇది చేస్తాం అది చేస్తామన్నారు ఏమన్నా చేసిందా ఈరోజు ఉద్యమకారులు మరి అందరు కూడా మనం గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి మాయ మాటలు చెప్పి మరి ప్రభుత్వాన్ని మార్పు కోరుకొని కేసీఆర్ గారిని గద్దె దించిన తర్వాత అన్ని వర్గాలతో పాటు ఉద్యమకారులను కూడా ఏం చేసిండో దయచేసి ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను ఏది ఏమైనా ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆ రోజు నేను ఏ విధంగా కష్టపడ్డానో వాళ్ళ ఆశీర్వాదంతో రెండు పర్యాయాలు బ్రహ్మాండమైన మెజార్టీతో నేను ఏ విధంగా గెలిచానో మరి రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు ఏ ఎన్నికైనా ఖచ్చితంగా భుజాన పైన వేసుకొని మరి నా బాధ్యత కూడా తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటాను నాకు ఒక బాధ ఉండే నా కోసము మూడు పర్యాలు పని చేశారు కార్యకర్తలు లోకల్ బాడీస్ ఎన్ని కూడా ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు ఈ లోకల్ బాడీస్ ఎన్నికల్లో మా కార్యకర్తకు ఆపోజిట్గా ప్రచారం చేయాలంటే నా గుండెలో బాధ కేసీఆర్ గారు కేసీఆర్ గారు పెంచిన ఈ బిడ్డ మరి అలాంటి తప్పు చేయొద్దు అని నేను ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీలో చేరి కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం వస్తే గెలిపించుకునే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటూ మీ అందరికీ తెలుసు రెండు వేల పదమూడు నుండి మొన్నటి వరకు ఏ ఎన్నిక వచ్చినా బ్రహ్మాండమైన మెజార్టీతో గులాబీ జెండాను మనం ఆ రోజు ఎగురవేసినాం అదే విధంగా ఈరోజు తప్పకుండా చేస్తాం దానికి తోడు మా అన్నగారు కూడా మాకు అన్ని విధాలుగా అండగా ఉన్నారు తప్పకుండా ముందుకు పోదామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరొక్కసారి నా కోసం కదిలి వచ్చిన పార్టీ శ్రేణులందరికీ నాయకులకు మరి వివిధ కార్యకర్తలకు కూడా నేను శిరస్సు మంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై తెలంగాణ జై కేసీఆర్